హాయ్, హలో, నమస్తే. Welcome to Matruka TV. నేను సుమన్. ఈరోజు మనకి మాతృక టీవీ స్టూడియోలో తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమాఖ్యకి ఫౌండర్ అండ్ చైర్మన్ అయినటువంటి తొవటి సదానందచారి గారు మనకి అందుబాటులో ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమాఖ్య సంఘాలలో ఏ ఏ కుల సంఘాలు ఉన్నాయి, అది ఎందుకు ఏర్పడింది, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ సంఘం ద్వారా సమాజంలో ఎటువంటి మార్పు కోరుకుంటున్నారు, ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు అనే విషయాల్ని మనకి పూర్తిగా మనతో పంచుకోవడానికి తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్య ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ తొవటి సదానందచారి గారిని మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
సార్ నమస్కారం sir.
Welcome to Matruka TV sir.
ఈరోజు ఈ వరంగల్ జిల్లా కేంద్రంలో మాతృకశ్రీ ఏదైతే ఛానల్ ఉందో ఛానల్ యజమాన్యానికి అందరు కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటాను. ఎందుకంటే మా యొక్క గొంతుకను విప్పి ప్రభుత్వాన్ని తెలియడానికి ఈ యొక్క ఛానల్ పెట్టినందుకు మీకు మరీ మరీ అందరు కూడా ఛానల్ యజమాన్యాన్ని అందరు కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను, అభినందనలు చేస్తున్నాను.
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమాఖ్య అనేది ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది?
తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార కార్పొరేషన్ సంఘాల కార్పొరేషన్ ప్రభుత్వంలో ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఈ కార్పొరేషన్ ఉందో, మాకు తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార సంఘాల కార్పొరేషన్ ప్రభుత్వంలో ఉందో, దానికి సంబంధించినటువంటి ఆయా జిల్లాల ఏదైతే జిల్లాలకు సంబంధించినటువంటి దీనికి కలెక్టర్ చైర్మన్గా ఉంటాడు. దానికి సంబంధించి బీసీ కార్పొరేషన్ యొక్క అధికారులు ఏవైతే ఉంటారో డైరెక్టర్గా ఉంటారు. దానికి సంబంధించినటువంటి అక్కడ ప్రాథమిక సంఘాలు ఏర్పడతాయి. ఏవైతే మా విశ్వబ్రాహ్మణ ఉన్నారు కదా, ఈ విశ్వబ్రాహ్మణ దానిలో కమ్మర, వడ్ల సంబంధించింది, ఇత్తడి పనికి సంబంధించింది, అదేవిధంగా శిల్పి, అదేవిధంగా బంగారు పనికి సంబంధించినటువంటి ఈ ఐదు వృత్తులను కలిపి విశ్వబ్రాహ్మణులు అంటారు. కాబట్టి ఈ ఐదు విశ్వబ్రాహ్మణ సంబంధించినటువంటి ఈ ప్రభుత్వంలో మాకు ఏర్పడ్డది విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది. కాబట్టి ఆ కార్పొరేషన్ ద్వారా ప్రతి జిల్లాలో ఒక ప్రాథమిక సంఘాలు ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి జీవో ప్రకారంగా ప్రాథమిక సంఘాలు చాలా ఏర్పడ్డాయి మా దగ్గర. ఏంటంటే 11 నుంచి 15 మంది వరకు సంఘాలుగా ఏర్పడి బీసీ కార్పొరేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి అనుబంధంగా హైదరాబాద్ ఏదైతే కార్పొరేషన్ ఉందో ఆ కార్పొరేషన్ అనుసంధానంగా సర్టిఫికేట్ పొందినటువంటి అనుబంధం పొందినటువంటి సంఘాలు అవన్నీ ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. అందులో ఈ యొక్క మహిళలు కూడా ఇందులో భాగస్వామి మహిళలు కూడా చాలామంది కూడా ఈ సంఘాలు ఏర్పాటు చేసుకునేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. దాదాపుగా 2000 సంఘాలు ఈరోజు ఏర్పడి ఉన్నాయి. దానికోసము ఏదైతే దీన్ని ఈ యొక్క సబ్జెక్ట్ కోసము ప్రభుత్వాన్ని అడగాలన్నా కూడా ఈ సంఘాలన్నీ అడగలేవు. దానికి సంబంధించినటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలకు సంబంధించిన ఆర్గనైజేషన్స్ కోసము, ఆ సంఘాల బలోపేతం కోసము, వాళ్ళని చైతన్యం చేయడానికి కోసము ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమ సమైక్యను మేము ఏర్పాటు చేయడం జరిగిందని కూడా.
తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమాఖ్య నుండి ఈ కులాలకి ప్రభుత్వం నుండి మీరు ఏం ఆశిస్తున్నారు?
గతంలో మాకు సబ్సిడీ రుణాలు అనేది కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా. అప్పుడు 25,000 రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. 8,000 కోట్ల రూపాయలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి విశ్వబ్రాహ్మణులకు ఇస్తే అవన్నీ కూడా చాలా సంఘాలు వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తిలో వాళ్ళు బాగుపడ్డారు. 50,000 బ్యాంకు లోను మొత్తం దాదాపుగా ఒక సంఘానికి 7,50,000 రూపాయలు రావడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళకు పే చేశారు, సబ్సిడీ కూడా వాడుకున్నారు, కొంత అభివృద్ధి చెందారు. దానికోసం మనం ఇప్పుడు ఏదైతుందో తెలంగాణ వచ్చిన తర్వాత కొంత 1,00,000 రూపాయలు సబ్సిడీ అనేది పెట్టిండ్రు, 1,00,000 రూపాయలు బ్యాంక్ లోన్ అని పెట్టిండ్రు. అప్పుడు కొన్ని సంఘాలకు కొన్ని కూడా డబ్బులు రావడం జరిగింది. 2018లో దరఖాస్తు తీసుకున్నటువంటి రాష్ట్ర కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో అప్పుడు అందరూ కూడా చాలా ఆశపడ్డారు. ఈ యొక్క సంఘాలు ఉంటే చాలా సంఘాలు ఏర్పడ్డాయి. అప్పుడు సంఘాలు కూడా ఆర్గనైజ్ చేశారు. ఎందుకంటే దరఖాస్తు తీసుకొని మేము ఇస్తాం ఖచ్చితంగానే అంటేనే జీవో తీసినప్పుడు కూడా, ఎందుకంటే వృత్తిపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మేము ప్రతి మనిషికి 80,000 రూపాయలు ఇస్తాము, 20 రూపాయలు సబ్సిడీ ఇస్తాము అనేది ఒకటి, అదొకటి. తర్వాత జనరల్ స్కీమ్ కింద 50,000 ఇస్తే మేము 100% సబ్సిడీ ఇస్తామని ప్రభుత్వం జీవో ద్వారా 2018 తీసినటువంటి సందర్భంలో చాలామంది ఆన్లైన్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. చేసుకున్న తర్వాత ఆనాడు నుంచి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ అసెంబ్లీలో కూడా ఒక్క రూపాయి నేను ఇవ్వలేని కూడా వాగ్దానం చేసిన సందర్భం మన కేసీఆర్ గారిది. కాబట్టి చాలా కష్టపడిన 5 సంవత్సరాలు కూడా మేము ఎంతోమందికి దరఖాస్తు ఇచ్చినాము, మేము వేడుకున్నాము. అయినా కూడా మా ఈ యొక్క సంఘాలకు కనికరించకుండా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వము బడ్జెట్ పెట్టలేదు గత ప్రభుత్వము. కానీ మేము వెసికి వేసారి లాస్ట్కి అయితే ఏంటి దీనికి పరిస్థితి అని అనుకుంటే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మేనిఫెస్టోలో ఈ యొక్క సంఘాలకు మేము ఖచ్చితంగా మేమే ఇచ్చాం, మా వైఎస్ఆర్ అంటే ఈ సంఘాలు ఇచ్చిండ్రు, సంఘాలకు ఫెడరేషన్కి ఇచ్చాం, మీ కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం, మేము ఖచ్చితంగా మీ కార్పొరేషన్ ఎటుపోదు, మేము ఖచ్చితంగా మీకు 100% సొసైటీకి 10 లక్షల రూపాయలు మేము ఇస్తాము, మేము మా ప్రభుత్వం వస్తే అనేది వాళ్ళ వాగ్దానంలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ మేనిఫెస్టో ప్రకారంగా సొసైటీకి 10 లక్షల రూపాయల సబ్సిడీ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఆశిస్తున్నాము, డిమాండ్ కూడా చేస్తున్నాము ఈరోజు.
అలాగే ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి సభలో స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధినేతగా భావిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారి చేత తెలంగాణ రాష్ట్రంలో బీసీ డిక్లరేషన్ని ప్రకటిస్తామని, బీసీ కులాలకి అందులో ఉన్నటువంటి ఉపకులాలకి సమన్యాయం చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి హామీ ఇచ్చిన విషయం మనకు తెలుసు. ఆ హామీలో ఏ ఏ హామీలు నెరవేరాయి, ఆ కనీసం ఆ హామీలు నెరవేరుతాయనే నమ్మకం మీకుందా?
తెలంగాణ ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది. మా విశ్వబ్రాహ్మణులు కనీసం ఒక 50,000 రూపాయలు ఇవ్వలేని పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక వృత్తి చేసుకునే వాళ్ళకు 80,000 రూపాయలు దరఖాస్తు పెట్టుకుంటే సబ్సిడీ కోసం ఇవ్వలేని ప్రభుత్వం. లాస్ట్ కనీసము ఒక 50 కోట్ల రూపాయలు ఇస్తే ఆ రోజు మా యొక్క విశ్వబ్రాహ్మణులు కొంత కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుండే. అధికారులకు ఇచ్చాము, ప్రొఫెషనల్స్కి ఏదో ఎండీ గారికి ఇచ్చాము, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము, ధర్నాలు చేశాము, రస్తారోకలు చేశాము. ఆయన వినపడని బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్కు ఇదిలో ఎరగబడితే ఏ విధంగా కొట్టుకుంటున్నామో ఆ విధానంలో విశ్వబ్రాహ్మణులందరూ చాలా విపరీతమైన పరిస్థితుల్లో ఉన్నట్టయితే వృత్తులు లేక ఎన్నో విధాలుగా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి దాపించింది. అలాంటి పరిస్థితుల్లో మేము ఏం చేయాలని మేము అనుకొని, మా యొక్క సంఘ సభ్యులను అందరూ అనుకొని ఏం చేద్దామనేది ఆలోచన. మా బీసీ సంఘాలు ఏవైతున్నాయో రాష్ట్ర హైదరాబాద్లో కూడా మా బీసీ సంఘానికి సంబంధించినటువంటి ఫెడరేషన్ సంబంధించినటువంటి బెల్లాపు దుర్గారావు ఆధ్వర్యంలో కూడా మేము అందరినీ కలిసినాం. కలిస్తే వాళ్ళు అందరూ మేనిఫెస్టోలో మీకు ఇస్తున్నాం, 10 లక్షల రూపాయలు మీకు ఇస్తున్నాం అని మేనిఫెస్టో పెట్టారు. దానికి మేము ఏంటంటే ఇప్పటికీ సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి. దానికి మధ్యన మాకెందుకు నమ్మకం అంటే మొన్న అసెంబ్లీలో అన్ని ఫెడరేషన్లకు 50 కోట్ల రూపాయలు ఇచ్చారు. అందులో మా విశ్వబ్రాహ్మణులు కూడా 50 కోట్లు ప్రకటించారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు దాదాపు దగ్గర దగ్గర ఉన్నది కాబట్టి మాకు ఇప్పుడు డిసెంబర్ వరకు ఎలక్షన్ లోపల ఆ 50 కోట్ల రూపాయలు మాకు విడుదలైతే ఈ పాత 2018 దరఖాస్తు చేసుకున్న వాటికి అన్నీ క్లియర్ చేసేస్తే మళ్ళీ కొత్తగా ఆన్లైన్ వాళ్ళు తీసుకున్నట్టయితే మాకు కొంత ఊర కలుగుతుంది. వృత్తి పనులు చేసుకుంటారు. నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగులు ఎంతోమంది ఎన్నో రకాలుగా చిన్న చిన్న బిజినెస్లు అవి పెట్టుకొని బతికే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితమైన నిర్ణయం ఇస్తారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు. కానీ మా యొక్క కరీంనగర్ జిల్లా బీసీ సంక్షేమ మాత్యులు ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళ మీద నమ్మకం ఉంది మాకు ఇస్తారనేది. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా అన్ని అందరూ మంత్రులు కూడా మాకు ఖచ్చితంగా ఇస్తారని ఎలక్షన్ కూడా మాట ఇచ్చింది కాబట్టి దానికోసమే ఖచ్చితంగా అడుగుతున్నాము. ఖచ్చితంగా మేము అడుగుతాము. మేము అవసరమైతే కొట్టాడైనా మేము తీసుకోవడానికి మేము వెనుక ముందు ఆలోచన పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము అడిగైనా ఉద్యమం చేసైనా మాకు కాంగ్రెస్ ప్రభుత్వానికి 100% మేము సపోర్ట్ చేశాము. మాకు నమ్మకం ఉంది ఇస్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిజానికి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాలి అనడానికి తెలంగాణ రాష్ట్రం పైన సర్వ హక్కులుగా అత్యంత మేధావిగా భావిస్తున్నటువంటి జయశంకర్ సార్ కావచ్చు, మలిదశ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి శ్రీకాంతాచారి కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. అంటే మనం పర్టికులర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సామాజిక వర్గం అభివృద్ధి చెందలేదు అనే సూచనను ఇవ్వకనే ఇచ్చారు వాళ్ళిద్దరు. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడనే డిమాండ్ పెరుగుతుంది. అంటే ఈ సామాజిక వర్గంలో అభివృద్ధి లేదు అనే సంకేతాలు కూడా వాళ్ళు ఇచ్చారు. అంటే ఇలా సంకేతాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సైతం సాధించడంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి ఈ సంఘాలకి, ఈ సమాఖ్యలకి ప్రభుత్వం చిన్న చూపు చూడడాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవచ్చు?
ప్రభుత్వము చిన్న చూపు అనేదంటే ఇప్పుడు మన దానిలో ఇప్పుడు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది. ఆ కార్పొరేషన్ ద్వారా మనకు సబ్సిడీ రుణాలు రావాలి. అయితే మా విశ్వబ్రాహ్మణ సంఘాలు ఏవైతున్నాయో సామాజిక స్పృహ ఉంది, దానికి తెలంగాణకు తోడు అందరూ కూడా ఉద్యమం చేశాము. జయశంకర్ సార్ కూడా అతను లేకపోతే తెలంగాణ లేదు. దాంతో పాటుగా శ్రీకాంతాచారి మరి ఉద్యమంలో ఆయన చేయకపోతే తెలంగాణ లేదు, సోనియా గాంధీ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ పాలకులు అవి గుర్తించడం లేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత సీట్లు మావే, పదవులు మావే అన్నట్టుగా కనీసము మనకు ఆర్థికంగా వెనుకబడి ఉన్నా ఏదైనా ఎమ్మెల్సీ పదవిలో ఏదో నామినేటెడ్ పోస్టులో ఇవ్వాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉండే. కానీ మొత్తానికే మనకున్న ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఇచ్చిందో ఆ యొక్క ఫెడరేషన్ కార్పొరేషన్ని మొత్తానికి పక్కన పెట్టి తొక్కి పరిసే ప్రయత్నం చేసింది. దానికి ఎన్నో రకాలుగా అడ్డుపడి జీవోలు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మళ్ళీ దానికి నిలబెట్టడం జరిగింది. ఈ యొక్క ఏదైనా కూడా ఈనాటి ప్రభుత్వం కూడా ఇప్పుడు శ్రీకాంతాచారిని కొంత తీసుకుంటుంది. ఏంటంటే అతని పేరు తీసుకొని ఏదో చేయాలని కొంత ఆలోచన ఉన్నది. ఆయన ఏదైనా కూడా మన దానిలో మా దానిలో ఐక్యత ఉన్నది, కానీ నాయకులు ఎక్కువైపోయినారు. అవగాహన లోపం వల్ల కొంతమంది కార్పొరేషన్ ఉన్నదని, కొంతమంది లేదని, దానికి ఫండ్స్ రావాలని ఎంతో రకరకాల మా దానిలో సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఆ సంఘాలని చైతన్యం ఉంటే సంఘాలు అయినాయి, చైతన్యం ఉంది మా దగ్గర, సంఘాలు బాగా అయిపోయినాయి. కానీ అవగాహన లోపం వల్ల ప్రభుత్వంలో కూడా వాళ్ళకి ఏం చేయాలనే ఆలోచన లేకుండా కూడా వీళ్ళు ఏదో రకంగా చెప్పుకుంటా వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటా ప్రభుత్వాన్ని కూడా మెలికలు పెట్టుకుంటా ఏం చేయలేని పరిస్థితి వాళ్ళు కూడా ప్రభుత్వం కూడా ఉంది. కాబట్టి the corporation ద్వారానే మాకు ఏదైతే పాలక మండలి వేస్తే దాని ద్వారానే అన్ని విధాల వృత్తిపరంగా సంబంధించినటువంటి ఉద్యోగపరంగా కానీ ప్రతి ఒక్కటి కూడా దాంతో మేము ప్రభుత్వం ద్వారా కొట్లాడి జీవోలు తీసుకొని దాని ద్వారా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. ఆ కార్పొరేషన్ లేనట్టయితే మా విశ్వబ్రాహ్మణులకు మడగన లేదు, ఆ విశ్వబ్రాహ్మణ పేరు కూడా ప్రభుత్వంలో ఉండదు ఖచ్చితమైనటువంటి. ఈ పాలకుడు కూడా ఏంటంటే మాతోటి రాజులు కూడా మా యొక్క విశ్వబ్రాహ్మణుల యొక్క కళా నైపుణ్యాన్ని వాళ్ళు తీసుకొని గుళ్ళు కట్టిస్తే లాస్ట్కి అదే ఈ గుడి మళ్ళీ ఇంకొకటి కడతారని చేతులు నరికేసిన పరిస్థితి మా విశ్వబ్రాహ్మణుల విశ్వకర్మలది. ఈనాడు పరిస్థితి అదే ఉంది. మాతోటి తెలంగాణ వచ్చింది, మమ్మల్ని మాకు ఎలాంటి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకుండా, ఏ ఎమ్మెల్యే ఇవ్వకుండా, సీట్లు ఇవ్వకుండా తొక్కి పెడుతున్న సందర్భం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తాతల నుంచి తండ్రుల నుంచి కూడా మేము అవసరపడుకుంటున్నాము. వృత్తిపరంగా చేసుకుంటా కూడా ప్రజాస్వామ్యానికి ప్రజలకు మేము సేవ చేస్తున్నాము. ఈరోజు ప్రతి 24 గంటలు అందరికీ సేవ చేస్తున్నాం, అన్ని కులాలు సేవ చేస్తున్నాం. అయినా కూడా ప్రభుత్వాలు గుర్తిస్తలేవు. అంటే ఖచ్చితమైన నిర్ణయం మాకు ఉన్న కార్పొరేషన్ బలోపేతం చేయాలి. ఒక 1000 కోట్ల రూపాయలు ఇచ్చి దాని మూలధనాన్ని ఇచ్చేసి మాకు పాలక మండలి ఏర్పాటు చేయాలని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
బీసీ సంఘాల చైతన్యము, బీసీ సంఘాల ఐక్యం ఈ రెండు కలిసినప్పుడు ఇంత చిన్న చూపు కనుక బీసీ సంఘాలపై ఇంకా కొనసాగిస్తే, ఇదే చిన్న చూపును కొనసాగిస్తే రాజకీయంగా ఎటువంటి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కోవచ్చు?
బీసీ సంఘాలతోటే బీసీలతోటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం గెలుస్తుంది అది వాళ్ళకు తెలుసు, మన బీసీలకు తెలుసు. కాకపోతే రాజకీయంగా చైతన్యం కావడం లేదు మన బీసీలలో. రాజకీయ చైతన్యం రావాలంటే కొంత ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాలంటే కొంత మనం ఆర్థికంగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. కాకపోతే ఐకమత్యం కూడా అవసరం. అన్ని బీసీ కులాలు కలిసి ఆ ఒక్క బీసీకి మనం నిలబడ్డ వాళ్ళకు మనం ఓట్లు వేస్తే మాత్రం ఖచ్చితంగా బీసీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ బీసీలను విడదీసి పాలిస్తున్నటువంటి ఈ పాలకులు దానిలో ఆ విధంగా విధానం లోపల మనము రాజకీయంగా రాలేకపోతున్నాము. మన దానిలో మనం ఏ కులం ఉన్నా కూడా వాళ్ళు ఆ కులంలో వాళ్ళు అనైక్యతతోటి ఆ కాంగ్రెస్ పార్టీ అని బీజేపీ అని నాలుగు పార్టీ నాలుగు చీరించే వరకు వాళ్ళు కూడా ఓట్లు చీరిపోయి వాళ్ళే గెలుస్తున్నారు. మళ్ళీ మనం బీసీలం పోతే మనం అక్కడ గుర్తించడం లేదు ఏ ప్రభుత్వం కూడా. కాకపోతే ఇది రానున్న ప్రభుత్వంలో ఇప్పుడు బీసీలు కళ్ళు తెరిచిండ్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గిట్ట బీసీలకు సరైన న్యాయం చేయకపోతే రేపు రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పట్టిన గతే కాంగ్రెస్ పడుతుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే, తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార సంఘాల కార్పొరేషన్ నుండి ఏం ఆశిస్తున్నారు? ఎటువంటి అభివృద్ధిని ఆశిస్తున్నారు? ప్రభుత్వం నుంచి మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మాకు తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార సంఘాల కార్పొరేషన్ లిమిటెడ్ హైదరాబాదు ప్రభుత్వంలో ఉంది. దానికి ఎండి గారు ఉన్నారు, దానికి సంబంధించినటువంటి సిబ్బంది ఉంది, దానికి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు. కాకపోతే అంటే మాకు పాలక మండలి లేదు, ఒక చైర్మన్ లేడు, ఒక మెంబర్స్ లేరు మా దగ్గర. ఆ పాలక మండలి ఖచ్చితంగా ప్రభుత్వం వేయాలి. అదొకటి. ఈ యొక్క సంఘాలను నిర్వీర్యం చేయకుండా 1964 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్న యాక్ట్ ప్రకారంగా ఈ సొసైటీలకు ప్రియారిటీ ఇచ్చేసి సొసైటీలు ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం ప్రకటన ఇవ్వాలి. ఆ సొసైటీలు ఏర్పాటు చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలక్షన్స్ కానీ అవన్నీ నిర్వీర్యం కాకుండా ఆ సంఘాలను బతికించే ప్రయత్నం చేయాలి ఒకటి. దాని ద్వారా సబ్సిడీ రుణాలు ఈ 50,000 లక్షల రూపాయలు ఇస్తే ఈ యొక్క బీసీ కులాల చేతి వృత్తులు ఎవరు బాగుపడరు. దానికి సంబంధించిన కనీసం ఒక సంఘానికి దాదాపుగా ఒక 20-25 లక్షల రూపాయలు మిషనరీ దానికి సంబంధించినట్టు ఇచ్చిన వృత్తిపరంగా సంబంధించిన ఇచ్చినట్టయితే ఏదైనా నిరుద్యోగులు ఉన్నారనుకో, ఏదైనా షాప్ పెట్టుకుంటారు, కనీసం ఒక 5-10 లక్షలు లేకపోతే ఒక 5 లక్షల రూపాయలు లేకపోతే ఒక షాపు నిర్వహణ కాదు. కాబట్టి టోటల్గా 15 మంది అంటే 15 25 ఈ విధానంలో లెక్క చేసి మాకు ఖచ్చితంగా మాకు ఈ సొసైటీలకు ఖచ్చితంగా సబ్సిడీ రుణాలు ఇచ్చినట్టయితే ఈ యొక్క సమాజం ఏదైతే ఉందో కొంత చేతి వృత్తులు కానీ నిరుద్యోగ సమస్య కానీ కొంత నిరుత్సాహం పడకుండా వాళ్ళు బతకగలుగుతారు. రేపు ఆత్మ హత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడేది గ్రామీణ ప్రాంతాల్లో వృత్తులు లేక. ఈ యొక్క ఏంటంటే గ్లోబల్ విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే రెడీమేడ్ ద్వారా స్వర్ణకారులకు వృత్తులు లేవు, అదేవిధంగా కార్పెంటర్స్కి వృత్తులు లేవు, మన కమ్మరి పని లేదు. ప్రతి ఒక్క 5 వృత్తులలో చాలా ఇబ్బంది పడ్డాము. దానికి మొన్న తోడు కూడా విశ్వబ్రాహ్మణ పేరు తీసేసి 5 ఉపకులాలు పెట్టిండు. ఉపకులాలు కాదు మాది, 5 వృత్తులు అవి. కమ్మర, కంచర, వడ్ల, శిల్పి అవసరం అనేది ఒక 5 కులాలు అవి. 5 కులాలు, 5 వృత్తులు అవి. ఆ వృత్తులను తీసుకొచ్చి కులంగా పెట్టేసి విశ్వబ్రాహ్మణ కులాన్ని తీసేసిండ్రు. దానికి మేము మా సంఘ నాయకులు హైదరాబాద్ హైకోర్టులో వేయడం జరిగింది. సుప్రీం హైకోర్టులో అవన్నీ నడుస్తున్నాయి. కాకపోతే ఇలాంటి విధానం కాదు, ఒక మంచి విధానంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడవాలి, అందరికీ సాయం చేయాలి. చేసినప్పుడే రేపు రానున్న రోజుల్లో కూడా, రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ఈ లోపల మాకు ఈ సబ్సిడీ రుణాలు ఏదైతే మాకు ప్రభుత్వం ఇచ్చినట్టయితే రేపు స్థానిక సంస్థలు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి 100% సపోర్ట్ చేసేందుకు మేము ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విశ్వబ్రాహ్మణకు చెందినటువంటి కులాల్లో ముఖ్యంగా చాలామంది కూడా కార్పెంటర్స్ వాళ్ళు ఆధారపడి కర్ర మీద ఆధారపడి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వారు అడవి నుండి కర్రను తీసుకొస్తున్నటువంటి సందర్భంలో దొంగతనంగా కర్రని పట్టుకొస్తున్నారు అని చాలా కేసులు నమోదైనాయి తెలంగాణ రాష్ట్రంలో. అలాగే ఈ చేతి బంగారం తయారు చేసేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వీరు ఇప్పుడు వచ్చినటువంటి పెద్ద పెద్ద కలర్ఫుల్ హంగులతో ఆర్భాటాలతో ఏర్పాటు చేసినటువంటి పెద్ద పెద్ద కంపెనీల యొక్క పెట్టడం వల్ల వీరికి నిజంగా చేతి వృత్తుల వాళ్ళకి ఇలా నైపుణ్యం కలిగిన వారికి పని లేకుండా పోయిన మాట వాస్తవమే. దీనిని ప్రభుత్వం దృష్టికి మీరు ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు?
గతంలో ఏదైతే ఇంతకుముందు కూడా చాలా సంవత్సరాల క్రితం కూడా గోల్డ్ యాక్ట్ వచ్చింది, నియంత్రణ చట్టం కూడా వచ్చింది. అప్పుడు మొరార్జీ దేశాయి మూమెంట్లో అప్పుడు కూడా మా స్వర్ణకార సంఘాలు కానీ విశ్వబ్రాహ్మణ సంఘాలు కానీ పోరాటం చేసి దాని నుంచి మనం ఉపశమనం పొందిన సందర్భాలు ఉన్నాయి. ఉద్యమంలో వెనుకడుగు వేసే సమస్య విశ్వబ్రాహ్మణుల దగ్గర లేదు. అవసరం అనుకుంటే ప్రాణాలు త్యాగం చేసినటువంటి తెలంగాణకు మన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. దాదాపు 40 మంది మన వాళ్ళే ఉన్నారు. అందులో ఎలాంటి ఆసక్తి లేదు. కానీ ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కర్ర విషయంలో కొన్ని సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యన ఉన్నది. అవి ఆ యొక్క జీవోలు అనేటి ఆ యొక్క సమస్యలు అనేటి రెండు రాష్ట్రాల ప్రభుత్వాల మధ్యన ఉంటుంది. మనం ఒకే ప్రభుత్వం దగ్గర పోతే సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీ ద్వారా వాళ్ళు పంపవలసిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఈ రెండు ప్రభుత్వాల మధ్య సమన్వయం లేక ఈ యొక్క కేసులు అనేటి ఇవన్నీ చట్టపరంగా వాళ్ళు చేసే వాళ్ళు చేస్తుండ్రు. మన వాళ్ళను ఎందుకంటే చిన్న చిన్న పనులు చేసుకుంటా అడవి ప్రాంతాల్లో ఉన్న చిన్న చెట్టు తీసుకొచ్చి ఏదో తయారు చేసుకొని అమ్మడం, లేకపోతే వాళ్ళు కొట్టుకొచ్చి ఇది ఇచ్చి నాకు దర్వాజా చేయమనను, ఈ యొక్క కుర్చీ చేయమనను వాళ్ళు ఇవ్వడం, వేరే వాళ్ళు ఇవ్వడం, అదేదో కోటగుడి కోసం చేసి ఇస్తే వాళ్ళు ఏదో ఫారెస్ట్లో వచ్చి మేము పట్టుకపోతాం తీసుకుపోతాం కేసు పెట్టడం, ఇవన్నీ కూడా అన్యాయం. ఇవన్నీ దాదాపుగా మొదటి నుంచి ఖండించుకొస్తున్నాం. మా దాంట్లో ఈ మనమయ సంఘాలు ఇవన్నీ కొన్ని సంఘాలన్నీ కూడా వాటి కోసం వాటి చేస్తూనే ఉన్నాయి, దానికేం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మొన్న కూడా కేసీఆర్ ప్రభుత్వం కూడా ఏంటంటే యాప చెట్టు కూడా కొట్టద్దని కూడా ఒక జీవో తీశారు, దాన్ని కూడా స్పందించినాం, అది కూడా నడుస్తుంది. ఇవన్నీ ఏంటంటే ఏదైనా కూడా ఈ దీంతో పాటుగా ఇప్పుడు స్వర్ణకారులు అన్నారు, స్వర్ణకార పోలీసు వేధింపులు అనేది అది చాలా రోజుల నుంచి నడుస్తుంది. దాదాపుగా దొంగతనం చేసుకొస్తాడు, ఇతని దగ్గర ఒక నగ చేయమని ఇస్తాడు, అది కరుగుతాడు, నగ చేస్తాడు. చేసిన తర్వాత దొంగ తెలిస్తే దొంగ వచ్చి నేను ఇక్కడ ఇచ్చాను సార్ చెప్పిన తర్వాత స్వర్ణకారుడు ఏం చేస్తాడండి, బంగారం ఇస్తే కరుగుతాడు, ఒక నగ చేసి ఇస్తాడు, అయిపోతుంది. నేను అమ్మిన అంటే అమ్మిన వాళ్ళు ఎవరు, బడా బడా వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర అమ్ముతారు డబ్బులు. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు తీసుకున్నారని వీళ్ళ పోలీసులు పట్టుకుపోతారు, మామూలు స్వర్ణకారుని తీసుకుపోతారు. బడా వ్యాపారులు తీసుకుంటారు, కొనుక్కుంటారు. వాళ్ళు కొనుక్కుంటే దానికి ఏంటంటే వాళ్ళు దాన్ని కట్టాలి. అయితే ప్రభుత్వం ఏం చేయాలంటే దొంగతనం చేసిన వాని దగ్గరనే రికవర్ చేయాలి. వ్యాపారం చేసుకుంటారు, ఇప్పుడు బంగారం ఇస్తే నగ చేసి ఇస్తాడు, వాడిని పట్టుకపోవడం సమస్య కాదు. నువ్వు ఏదైతే ఉన్నావో దొంగ దగ్గర రికవర్ చేసుకో, నువ్వు దొంగను పట్టుకో రికవర్ చేయి. కానీ వాడు అమ్మిన పైసలు మేము పైసలు ఇచ్చినాం ఆల్రెడీ, ఇచ్చిన తర్వాత మా దగ్గర మళ్ళీ రికవర్ చేసేది, మా స్వర్ణకాల దగ్గర రికవర్ చేసేది, మేము నగలు చేసి ఇచ్చినాము. తీసుకుంటే వాడు ఏదో వస్తాడు, నేను మా భార్య హాస్పిటల్ పోయిందంటాడు, నాకు బాగాలేదు, పిల్లలు బాగాలేదు, అయ్యా అని దొర బాంచ దండం పెడతా తీసుకోమని బతిలాడతాడు. అప్పుడు ఏదో తీసుకుంటారు, వాడు డబ్బులు ఇచ్చేస్తాడు, పోతాడు. పోయినా వాడు దొంగని మీకు తెలుసా, తెలియదు, ఇచ్చేసిండు. ఆ యొక్క దొంగ దొరికినప్పుడు దొంగ దగ్గర రికవర్ చేసుకో నువ్వు ప్రభుత్వం. కానీ వచ్చి మామూలు స్వర్ణకారం దగ్గర నువ్వు ఎట్లా ఉన్నావు, నువ్వు ఎట్లా ఎందుకు తీసుకున్నావు, ఎందుకు నగ చేసినావు అని దొంగ బంగారం కదా నీకు తెలియదు అంటే దొంగ బంగారం దాన్ని రాసి ఉంటుందా? వాడు చేసి అంటే చేసి ఇచ్చిండు అంతే. ఇది ప్రభుత్వం గుర్తించాలి, పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించాలి. దీంట్లో ఈ జీవోలల్లో కొంత వెసులుబాటు రావాలి, చేంజ్ కావాలి మనకు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. ఈ రెండు ప్రభుత్వాలు కలిస్తేనే ఈ యొక్క రెండు సమస్యలు కూడా తీరుతాయి. అంతేగాని మా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మాకు పోలీసులు రికవర్ ఉండద్దు, మాకు పోలీసులు ఏమనద్దు అనేది కాకుండా మా దాంట్లో చాలామంది కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలు పట్టించుకోవాలి. ఈ యొక్క స్వర్ణకారులను కానీ ఫారెస్ట్ సంబంధించిన ఈ వడ్రంగి పనుల వాళ్ళని కానీ పట్టించుకున్నట్టయితే ఈ దాడులన్నీ కూడా ఆగుతాయి. ఇప్పుడు ఏంటంటే సామీలు కూడా మూసేసి చాలామంది కొన్ని రోజులు, ఎందుకంటే ఫారెస్ట్ని తీసుకొచ్చి దొంగ కట్టే అమ్ముతుండ్రు, దొంగ కట్టే పోతుండ్రు అనేది అట్లా సీల్ చేసింది చాలామందిని. దూడ మిషన్లు గుంజుకపోయే పరిస్థితి ఏర్పడ్డది, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది కొన్ని రోజులు. అదేవిధంగా స్వర్ణకారులు కూడా వట్టి వాళ్ళని తీసుకుపోయి అందరు ఏం లేదు, తిండి రోజు తిన్నామని తిండి లేని పరిస్థితుల్లో వాడు కొన్నాను తీసుకుపోయి జైలు వేసి పోలీస్ కేసులు వేసేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉద్యమాలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. కానీ ప్రభుత్వం కూడా మా గురించి ఆలోచించాలి. వాళ్ళు కూడా ప్రభుత్వం ఏదైతే నాయకులు ఉన్నారో, పాలకం ఉందో వాళ్ళు కూడా వీళ్ళ సమస్యలు ఏమున్నాయి, వృత్తిపరంగా ఏ సమస్యలు ఉన్నాయి, సామాజిక పరంగా ఏ సమస్యలు ఉన్నాయి అనేది వాళ్ళు కూడా ఆలోచన పరం చేయాలి. వాళ్ళు ఎన్ని కూడా మేము ఎన్ని తీసుకుపోయినా కూడా వాళ్ళు ఆలోచన చేస్తలేరు. బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పట్టించుకునే నాదులు లేడు.
మా నాయకులు ఎంతమంది కూడా దరఖాస్తు ఇస్తున్నారు, నేను కూడా ఇస్తున్నా. కానీ దాన్ని పట్టించుకునే నాయకత్వం లేదు అక్కడ. అక్కడ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా పట్టించుకునే నాయకత్వం లేదు మా దగ్గర. మాకు ఒకటే చెప్తున్నా, మాకు కార్పొరేషన్ ఉంది. కార్పొరేషన్ ద్వారా ఇవన్నీ కూడా సమస్యలు తీరుతాయి. ఎట్లంటే కార్పొరేటర్స్ ఉన్నారు, కార్పొరేటర్ సొసైటీ చేసుకున్నారు వాళ్ళు. దానికి ఒకటి సొసైటీ అనేది రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ద్వారా రేపు జిఎస్టీ కానీ అవి కూడా కట్టేసి వాళ్ళ బిల్లు ద్వారా ఏదన్నా కొన్నా కూడా ఇచ్చినా కూడా బిల్లు ద్వారా ఇస్తాం. దాని ద్వారా ఏంటంటే మాకు ఐడెంటిటీ కార్డు ఉంటుంది వీళ్ళకు ఇవ్వాలంటే ప్రభుత్వం జిఎస్టీ ఉంటుంది. అన్ని కోఆపరేటివ్ సొసైటీలు పెట్టుకొని ఒక మనిషి కొంత మూలధనం వేసుకుంటూ కూడా వాళ్ళు చేసుకుంటా కూడా ప్రభుత్వం కూడా కొంత ఆర్థిక సాయం చేస్తే కూడా ఇవన్నీ సమస్య పోతాయి. ఇవన్నీ ఆ యొక్క సొసైటీ ద్వారా కార్పొరేషన్ ద్వారానే వీళ్లకు పనులు నడుస్తుంటాయి. ఆ పనులు కూడా సవ్యంగా నడుస్తాయి. ఆ కార్పొరేషన్ మొదలు బలోపేతం చేయాలి. ఆ కార్పొరేషన్ ద్వారా అన్ని సంఘాలకు కూడా సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. పేదవాళ్ళకు కూడా న్యాయం చేసే అవకాశం ఉంటుంది ఈ కార్పొరేషన్ ద్వారానే. కార్పొరేషన్ లేకపోతే మాత్రం ఎలాంటి మనకు న్యాయం జరగదు. అది మాత్రం వాస్తవాన్ని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను.
సో ఇది తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు వరుసలో ఉండి కొట్లాడిన కులాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ అదే కులాలను చిన్నచూపు చూస్తూ వెనక్కి నెట్టివేయబడ్డటువంటి కులాలుగా మిగిలిపోతున్నాయి. అలాగే చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అటవీ శాఖ నుంచి కానీ లేదా గుజరాత్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మార్వాడీస్ మెరుపుల హంగుల ఆర్భాటాలలో నిజమైనటువంటి స్వర్ణకారుల యొక్క చేతి వృత్తులకి అన్యాయం జరుగుతుందని, ఈ అన్యాయాలు అన్నీ కూడా వెసులుబాటు కావాలి మాకు అంటే కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంలో నిధులు ఇచ్చినట్టయితే ఎంతో కొంత మా వృత్తిని, నైపుణ్యం కలిగినటువంటి వృత్తిని మెరుగుపరుచుకొని ఆయా కుటుంబాల్ని సాదుకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నటువంటి తోటి సదానందచారి గారికి మా మాతృక టీవీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.